హాయ్ అండి, నేనైతే బొమ్మల కొలువు చూడడానికి వచ్చాను. అంటే తాంబూలానికి పిలుస్తారనమాట ప్రతి ఏటా నన్ను. మన రవి గారు ఫ్యామిలీ అనమాట. కల్పన అయితే మంచి creativity ఇవన్నీ కూడా అరేంజ్ చేస్తుంది, భలే నచ్చుతుంది నాకైతే. చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మనం ఓన్గా తయారు చేసుకున్న creativity బొమ్మలు అనమాట. అలాగే కొన్ని కొన్నవి ఉంటాయి, మ్యాక్సిమం తయారు చేసిన బొమ్మలు, చెక్క బొమ్మలు, మట్టి బొమ్మలు కూడా ఇక్కడ అమర్చి చక్కగా 9 రోజులు dasara నవరాత్రుల్లోని 9 రోజులు చక్కగా అమర్చుకొని వచ్చిన వారందరికీ తాంబూలాలు ఇచ్చుకొని చక్కనైన బొమ్మల ప్రదర్శన అయితే ఇక్కడ పెడతారు. అసలు బొమ్మల కొలువు అనేది dasara నవరాత్రుల్లోనే కాదండి, కొన్ని ప్రాంతాల్లో మనకి సంక్రాంతికి కూడా పెడతా ఉంటారనమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ బొమ్మలు కూడా కలెక్షన్ చూస్తూ ఉంటే అద్దిరిపోయిందని చెప్పొచ్చు. ఎంత బాగున్నదో చూసారా. ఇక్కడికైతే నేను, ఆరాధ్య, అరవింద్, ఇంకా మమ్మీ, సాహితీ అందరూ వచ్చాము చూడటానికి. ఇవన్నీ కూడా చాలా మటుకు మ్యాక్సిమం బొమ్మలన్నీ మన కల్పన గారు తయారు చేసిన బొమ్మలు అనమాట. సూపర్గా ఉంది. ఇక్కడ మన బొడ్డోళ్ళు ఇద్దరు హల్చల్ చేసేస్తున్నారు. అక్క అయితే అస్సలు తమ్ముని విడవట్లేదండి. చూస్తున్నారు కదా, చక్కగా దగ్గరుండి వాడిని తీసుకొని వెళ్తుంది అనమాట. బొమ్మలన్నీ చూపిస్తుంది. అసలు ఇక్కడ చూస్తూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్క థీమ్ అనమాట. చక్కగా తయారు చేశారు. కిచెన్ అండి, పాతకాలపు వంట సామాన్లు ఎలా అయితే ఉంటాయి అవి, అలాగే ఇప్పుడు ట్రెండ్ ప్రకారం కిచెన్ అయితే ఎలా ఉంది అది, ఇంకా అన్నీ అన్నమాట. చూస్తూ ఉంటే అలా మనకి రెండు కళ్ళు సరిపోవు, చాలా టైం అయితే పడుతుంది ఇవన్నీ కూడా ఒక్కొక్కటి మనం చూడాలంటే, అంత బాగుంటుంది. ఇక్కడ మెయిన్ ప్రత్యేకత ఏమిటంటే అన్ని బొమ్మలకి బట్టలు చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయో, తన స్వహస్తాలతో కుట్టుకున్న డ్రెస్సులు అనమాట. ఎంత బాగున్నాయో బొమ్మలకు అలాగ అమర్చుకుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నేనైతే ఇక్కడ తాంబూలం తీసుకున్నాను. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు మన బుడ్డోళ్ళు ఇద్దరు కూడా. అండ్ ఇక్కడ మన బుడ్డదైతే పడి పడి మొక్కుతుంది, చిట్టిదానికి కూడా తాంబూలం పెట్టారండి. భలే ఆనందం అనిపించింది. ఇలా చేయడం వల్ల ఈ కాలం పిల్లలు కూడా అన్నీ తెలుసుకుంటారండి. పాత సాంప్రదాయాలు ఎలా ఉంటాయి, అసలు వాళ్ళ కల్చర్ ఎలా ఉంటుంది, ట్రెడిషన్ ఎలా ఉంటుంది అనేది అన్నీ దీంట్లో మనం మన పిల్లలకు చూపించవచ్చు అనమాట. మంచి కల్చర్ కదండి. ఎప్పుడు కూడా మన ఇలాంటి కల్చర్ కానీ మన పెద్దవాళ్ళు చెప్పిన మాటలు కానీ మనం ఎప్పుడూ విడవకూడదు. మనం దీన్ని క్యారీ చేస్తూ ఉండాలి, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా మనం తెలియజేస్తూ ఉండాలి. నేనైతే ఇలాంటి సాంప్రదాయాలు అస్సలు వదలను, ప్రతిదీ నేను పిల్లలకి ఇలా creativity రూపంలోనే తెలియజేస్తూ ఉంటాను. మరి నచ్చిందా? నచ్చితే మరి మంచిగా లైక్ చేయండి, అలాగే మంచి మంచి కామెంట్స్ అనేది షేర్ చేయండి.